గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మేడ్చల్ పట్టణంలోని పెద్ద చెరువు అలుగులు పారడంతో మేడ్చల్ మున్సిపాలిటీ చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కౌన్సిలర్లు పట్టణంలోని కుల సంఘాల నాయకులు గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు కుల సంఘాల పెద్దలు గ్రామస్తులు బొడ్రాయి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపుగా చెరువు వద్దకు చేరుకొని గంగమ్మకు పూజలు నిర్వహించారు అనంతరం పలువురు మాట్లాడుతూ మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నామన్నారు ప్రతి ఏడు మేడ్చల్ పెద్ద చెరువు అలుగులు పారడంతో సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మర్రి నరసింహారెడ్డి ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మర్రి శ్రీనివాసరెడ్డి కౌడే మహేష్ శ్రీనివాసరెడ్డి బత్తుల శివకుమార్ పెంజర్ల స్వామి సాయి కుమార్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యనారాయణ మేడ్చల్ పట్టణ మాజీ ఉప సర్పంచ్ మర్రి నరసింహారెడ్డి మేడ్చల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ వేముల శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి నాయకులు రామన్న గారి రాఘవేందర్ గౌడ్ రామన్న గారి శ్రీనివాస్ గౌడ్ నాయకులు బాల మల్లేష్ సందీప్ గౌడ్ నాగరాజు ప్రతాప్ సుదర్శన్ రెడ్డి శైలేందర్ శ్రీహరిచారిలతో పాటు తదితరులు పాల్గొన్నారు చెరుల వాటరు ఇంకడం జరిగింది దానికి ఈ రోజు అలుగులో ప్రతి సంవత్సరం అనువైతి ప్రకారంగా మొన్నటి నుంచి ఇప్పటి వరకు మేము యాత్ర నియంత్రణ జరుగుతుంది అదే విధంగా మన గ్రామ పెద్దలు అందరం కలిసి ఈ రోజు చెరుల यातायात నియంత్రణ జరిగింది సిర్పర్సన్ గారి ఆధ్వర్యంలో పెద్ద 사람들 అందరూ ఊర్పుదమలందరూ యొక్క మహోత్సవం జరుగుతుంది ఉంది ఈ ప్రతి ఒక్కరు ప్రజలందరూ పాల్గొంటా ఉన్నారు ప్రజలందరూ మేడ్చలు ఉన్న పడిన ప్రజలందరినీ సుఖశాంతలతో ఉండాలని ఎవ్వరిని ఆరమడగకుండా మంచి చూడాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటా ఉన్నాం అందుకే చేయడం జరిగింది ప్రతి సంవత్సరము మా దేవుని దేవాల మా చెరువు అలుగు వాడుతుంది ప్రతిసారి మేము ఈ ఆటలో మొత్తం ఊరగింపుకొని గుర్రాయి దగ్గరికి ఊరంపుకొని మనం ఊరు ప్రజలు మొత్తము అంగారంగా రాయంగా ప్రతి కుల సంఘాల నాయకులు ప్రతి ప్రజా నిధులు మొత్తం అందరం కలిసి ఊరైపుగా వచ్చి మేము ఇక్కడ యాటను ఇవ్వడం జరుగుతుంది యాటను ఇవ్వడం జరుగుతుంది అలా అదేవిధంగా గంగా తెప్ప గంగా పూజ చేసి మా దగ్గర ఉన్న వాటి మా గ్రామ ప్రజలే కానీ చుట్టుముందున్న ప్రజలే కానీ కల్లంగా చూడాలని ఈ మైతా నేను మేము కోరుకుంటున్నాము